మీరు మీ ఫ్రెండ్స్, మీ క్లాస్మేట్, మీ కజిన్స్ లేదా మీతో కలిసి పెరిగిన ఎవరినైనా చూసినప్పుడు, వాళ్ళ లైఫ్లో పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళని చూసి నేనే ఎందుకు ఇక్కడ స్టక్ అయిపోయాను, నేనే ఎందుకు ఇలా ఉన్నాను అని బాధపడుతున్నారా? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, why only for me అని ఎమోషనల్గా డిప్రెస్ అవుతున్నారా? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక గార్డెన్లో రకరకాల పూల మొక్కలు ఉంటే అన్నీ ఒకే టైంకి వికసిస్తాయా? గులాబీలు మార్నింగ్ వికసిస్తే మల్లెలు ఈవినింగ్ వికసిస్తాయి. సన్ఫ్లవర్ సన్ ఉన్నప్పుడు మాత్రమే వికసిస్తుంది. అలాగే మనుషుల్ని కూడా ఒక్కొక్కరి పరిస్థితిని బట్టి, వాళ్ళు పెరిగిన విధానం, వాళ్ళు ఎంచుకున్న దారులను బట్టి, వాళ్ళ టైంని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన గ్రోత్ ఉంటుంది. లేటుగా అయ్యింది, నేను స్ట్రక్ అయ్యాను అని ఆలోచించకుండా నెక్స్ట్ నేనేం చెయ్యాలి, నాకు ఇలా జరిగినందుకు ఇంకో పర్పస్ ఏంటి అని మీ అడుగు ముందుకు వేయండి. ఆగకుండా ఆలోచిస్తే పనులు అవ్వవు. అడుగు ముందుకేస్తేనే మీకు విజయం వస్తుంది. Thank you. Mamata Mallam, emotional strength coach for women. DM for guidance and support. Like, share, subscribe and follow for more updates. Thank you.